నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అమ్మవారి జన్మ నక్షత్రం మూల నక్షత్రం కనుక భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. తెల్లవారుజామున నుండి భక్తులు దర్శనానికి రావడంతో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కమాండ్ కంట్రోల్ కేంద్రం నుంచి పరిస్థితిని సమీక్షిస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా. భక్తజన సంద్రానికి అమ్మవారి దర్శన భాగ్యం సంతృప్తికరంగా జరిగేందుకు వీలుగా కలెక్టర్ లక్ష్మీషా సీసీటీవీ దృశ్యాలను పరిశీలిస్తూ అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సూచనలు చేస్తున్నారు. ఎస్సీ అర్చకుల ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ మత్స్యకార గ్రామాలలో దేవాలయ నిర్మాణం విషయంపై పత్రికా విలేకరుల సమావేశం విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధార్మిక సంస్థ, హిందూ భక్తులు సమర్పించిన నిధులతో నడిచే సంస్థ, ఇది ప్రభుత్వ నిధులతో నడిచే సంస్థ కాదన్నారు. అనేక గ్రామాల్లోని ఎస్సీ కాలనీలో హిందువులు తమకు గుడి లేదని తమకు గుడి కావాలని కోరారు.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేర వైశ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. క్షేమ స్థైర్య ధైర్య విజయ.
ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిర్మాణమైన దేవాలయాల అర్చకుల పత్రికా విలేకరుల సమావేశం. ప్రధానంగా ఈ సమావేశం పెట్టడానికి గల కారణం ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పిసిసి అధ్యక్షురాలైనటువంటి శ్రీ వైఎస్ షర్మిల గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానిలో ప్రధానంగా టీటీడీ వారి నిధులతో ఎస్సీ ఎస్టీ కాలనీ కాలనీలో నిర్మాణం అవుతున్నటువంటి దేవాలయాలపైన అక్కడ శిక్షణ నేర్చుకున్నటువంటి ఈ ఎస్సీ ఎస్టీ అర్చకుల పైన వారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది సమంజసం కాదు. టీటీడీ నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. టీటీడీ నిధులు దుర్వినియోగం చేయటం రాజ్యాంగ విరుద్ధం, సెక్యులరిజం కాదు అని వారు మాట్లాడటం జరిగింది. టీటీడీ నిధులకి ప్రభుత్వానికి సంబంధం లేదని, టీటీడీ నిధులు కేవలం భక్తులు సమర్పించినటువంటి నిధులు, అవి ధార్మిక కార్యక్రమాల కోసమే వినియోగిస్తారు, అంతేగాని సేవా కార్యక్రమాలకి వాడడం అనేది కుదరదు. కనుక అవి ధార్మిక కార్యక్రమాలకి యూజ్ చేస్తారు. ఈ ధార్మిక కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీలు, అక్కడ ఉన్నటువంటి హిందువులు మాకు దేవాలయం కావాలని వారు అడిగినప్పుడు టీటీడీ వారు వారికి నిధులు ఇస్తున్నారు. దేవాలయం
నా పేరు వందల విష్ణువర్ధన్, మాది చందర్లపాడు మండలం, చందర్లపాడు గ్రామం, ఎన్టీఆర్ జిల్లా. నేను ఒక మాల ఎస్సీ మాల హిందూ ఎస్సీ మాల హిందూ అర్చకుడిగా నేను అక్కడ మా గ్రామంలో సమరసతా సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క సౌజన్యంతో, వారి యొక్క సహాయ సహకారాలతో నిర్మించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఒక మాల అర్చకుడిగా నేను అక్కడ అర్చకత్వం చేస్తూ ఉన్నాను. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి అక్కడ నేను అర్చకత్వం చేయడం జరుగుతుంది. దీనికి ప్రధానమైనటువంటిది సమరసతా సేవా ఫౌండేషన్ మరియు తిరుమల తిరుపతి దేవస్థానం, ఈ రెండు మాత్రమే, ఇంకా ఏది కూడా లేదు. ప్రభుత్వానికి కానీ ఎటువంటి దేని దానికి కానీ సంబంధం లేదు. ఓన్లీ ధార్మికంగా మా సంస్థ సమరసతా సేవా ఫౌండేషన్ సంస్థ వారు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క నిధులతో వారి యొక్క ఆధ్వర్యంలో నిర్మించినటువంటి దేవాలయం ఇది. ప్రభుత్వానికి సంబంధం లేదు. షర్మిల గారు, మీకు ఇది హెచ్చరిక అని హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు మా దేవాలయాల మీద కానీ హిందువుల మీద కానీ ఎటువంటి వాక్యాలు ఇప్పుడే కాదు, మీరే కాదు, ఎవరైనా సరే ఎటువంటి దుష్పర అంటే.
The Vijayawada tyre traders మరియు vulcanisers welfare association election nomination ప్రక్రియ ప్రారంభమైంది. విజయవాడ టైర్ రీట్రేడర్స్ మరియు vulcanisers welfare association election nomination ప్రక్రియ ప్రారంభమైన సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష పదవికి షేక్ ఫకీర్ అహ్మద్ ఎన్నికల ప్రొసీడింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించి మీడియాతో మాట్లాడుతూ అందరూ నాకు సహకరించి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రతి ఒక్కరి సలహా సూచనల మేరకు అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తామని, అసోసియేషన్ లో ప్రతి సభ్యుడు వారి వ్యాపార వృద్ధికి సహకరిస్తానని, అసోసియేషన్ లో ప్రతి సభ్యుడికి ఏ సమస్య వచ్చినా సరే ముందుండి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు.
The tyre retailing vulcanising welfare association సభ్యులకు, మాజీ అధ్యక్షులకు, గౌరవ అధ్యక్షులకు, సీనియర్ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ నామినేషన్ దాఖలు చేయడానికి మీ అందరూ నాకు సహకరించినందుకు, ఈ అసోసియేషన్ డెవలప్ కోసం, సభ్యుల అభ్యున్నతి కోసం పాటుపడతానని మీ అందరి ముందు మాట ఇస్తున్నాను. ఈ పాలక వర్గాన్ని అందరినీ కలుపుకొని
అన్నా, మీరు మధ్యలో చప్పట్లు కొడితే వాయిస్ అవుట్ అయిపోద్ది, ప్లీజ్.
మా మా వచ్చే పాలక వర్గాన్ని కలుపుకుని మీ అందరి ఆశీస్సులతో అసోసియేషన్ ని ముందుకు నడిపిస్తానని మీకు మాట ఇస్తున్నానండి. అందరు పెద్దల సమక్షంలో అల్లా భయభక్తులు నాలో ఉన్నాయి, మీ అందరి ఆశీస్సులు నాకు ఉన్నాయి. నేను చాలా అభివృద్ధి.
ఇక్కడ విచ్చేసిన అభిమానులకు, సంఘ సభ్యులకు, పెద్దలకు అందరికీ నమస్కారం. ఫఖర్ అహ్మద్ బాబు గారు ఈ రోజు నామినేషన్ వేయడం జరిగింది. వారి నామినేషన్ ని, వారి అభ్యర్థిత్వాన్ని ప్రస్తుత పాలకవర్గం ఏకగ్రీవంగా ఆమోదించి వారిని సభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నేను గౌరవ అధ్యక్షుడిగా ఉండి, అలాగే మాజీ అధ్యక్షులు, నలుగురు మాజీ అధ్యక్షులు ఈ ఈ కార్యక్రమంలో విచ్చేశారు. అలాగే పెద్దలందరూ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. అలాగే వారిని ఘన విజయం సాధించాలని, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని, ఈ సంఘం అభివృద్ధి కోసం మీ అందరి సహకారంతో సంఘాన్ని అభివృద్ధి తీసుకెళ్లేందుకు ఫఖర్ అహ్మద్ బాబు గారు మీ వెంట ఉంటారని ప్రతికాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన
మన అసోసియేషన్ సభ్యులకు, మాజీ అధ్యక్షులకు, గౌరవ సభ్యులకు, గౌరవ అధ్యక్షుల వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పుడు మనకి జరుగుతున్న ఈ ప్రక్రియ ఎలక్షన్ ప్రక్రియ అండి. ఇది మనకి ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇది ఈ ప్రక్రియలో ఒక భాగంగా ఈనాడు మన ఫకీర్ అహ్మద్ బాబు గారు నామినేషన్ చేయడం జరిగింది. ఆ ప్రక్రియలో ఇప్పుడు ఈ ఎలక్షన్స్ రేపు ఏడో తారీఖు అంటే మంగళవారం రోజున ఈ ఎలక్షన్ జరగబోతున్నాయి. దాంట్లో మీరంతా ఇప్పుడు ఎలాగైతే అభిమానం చూపించారో, ఎంత ఆదరాభిమానాలు చూపించారో అంతే ఉత్సాహంతో అంతే ఆదరాభిమానాలు చూపిస్తూ బాబు గారిని ఘన విజయంలో సాధించాలని చెప్పి మీ అందరికి కోరుకుంటున్నాను. అలాగే రేపు జరగబోయే కార్యక్రమాలు అన్ని కూడా ఏకపక్ష నిర్ణయాలు లేకుండా మన ఫక్ర్ అహ్మద్ గారు ఇప్పుడు మీ ముందు.
కూటమి ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని స్థానిక ఉక్కు కళా వేదికలో జరిగిన లోక్ కళ్యాణ్ మేళా కార్యక్రమంలో సోమవారం ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న వ్యాపారులు, చిరు వ్యాపారులు తమ కాళ్ల మీద నిలబడి అభివృద్ధి చెందాలనే సంకల్పంతోనే ఈ లోక కళ్యాణ్ మేళా నిర్వహించబడుతుందని, ఒకవైపు సంక్షేమ పథకాలతో పాటు మరోవైపు ప్రజలు వ్యాపారవేత్తలుగా ఎదిగి వారి కుటుంబాలను బాగుపరుచుకోవాలనే దృక్పథం ఈ ప్రభుత్వానికి ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ తులసి వెంకటకృష్ణారావు, మైనేని రాధాకృష్ణ, ఈరి నరసింహారావు, గొట్టె నాగరాజు, పేరం సైదేశ్వరరావు, పూసల పుల్లారావు, దువ్వల రామకృష్ణ, వడేగర ప్రకాష్, మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, జీఎస్టీ అధికారులు తదితరులు పాల్గొన్నారు. గుడివాడ వైకాపా కార్యాలయంలో digital book Q R code wall poster ను వైకాపా రాష్ట్ర నాయకులు దుక్కిపాటి శశిభూషణ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్యాయానికి గురైన వైకాపా కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ రాష్ట్రంలో ప్రతి కార్యకర్తకి, సామాన్య ప్రజలకు ఏ అన్యాయం జరిగినా డిజిటల్ బుక్ లోను నమోదు చేయొచ్చు అని, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే వారందరికీ తగు న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గొర్రెల శ్రీను, మట్ట జాన్ విక్టర్, కోకితల ఆంజనేయ ప్రసాద్, అడపాల అప్పారావు, బాజీ సయ్యద్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక్కటే ఫోటో వీడియో కూడా పెట్టండి.
అమ్మ ప్రెసిడెంట్ గారు దాని ఉపయోగాలు చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఉందా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పార్టీ.
డిజిటల్ బుక్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో, ఏదైతే మొన్న రాష్ట్ర పార్టీ ఆఫీసులో విస్తృత స్థాయి సమావేశంలో ఆవిష్కరించారో దాన్ని ఈ గుడివాడ నియోజకవర్గంలో కూడా ఈరోజు పార్టీ ఆదేశం మేరకు ఆ డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ఆవిష్కరించడం జరిగింది. దీనివల్ల మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో జరిగే అరాచకాలు, అన్యాయాలు, అక్రమమైనటువంటి పరిపాలన వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైనా ఇబ్బందులు పడుతున్నట్లయితే అది పార్టీ దృష్టికి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకురావడానికి ఈరోజు డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ని ఆ మరి ఎవరైతే స్కాన్ చేసి మా వారి వారి ఫోనుల్లో అది యాప్ ఓపెన్ అవుతుంది. దాంట్లో వాళ్ళు ఆ సమస్య ఏమిటి అని చెప్పి అడిగినప్పుడు ఆ సమస్యను చెప్పినట్లయితే ఆ సమస్య దాంట్లో రికార్డ్ అయి ఉంటది. దాంట్లో మీ పేరు, మీ ప్రాంతం, మీ ఏరియా కూడా చెప్పినట్లయితే ఆ డిజిటల్ బుక్ లో అది ఆవిష్కరణ, అది రికార్డ్ అయి ఉంటది. భవిష్యత్తులో మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎలక్షన్ లో అధికారం చేపట్టిన వెంటనే తప్పకుండా ఈ రోజు ఎవరైతే డిజిటల్ బుక్ లో వారికి జరిగిన అన్యాయాన్ని నోట్ చేసుకున్నారో, నమోదు చేసుకున్నారో వారందరూ.
రోజు మరి ప్రియతమ నాయకులు కొడాలి శ్రీ వెంకటేశ్వర నాని గారి ఆధ్వర్యంలో, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దుక్కిపాటి శశిభూషణ్ గారి సారథ్యంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నందు ఈ రోజు మరి ఈ యొక్క డిజిటల్ బుక్ స్కానర్ ని ఓపెన్ చేయడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం మరి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన దగ్గర నుంచి కూడా మరి ప్రజల మీద, వైఎస్ఆర్ కార్యకర్తల మీద, అన్న మీద మరి అనేక దాడులు కానివ్వండి, మరి అనేక రకాలుగా మరి వాళ్ళని హింసించడం జరుగుతా ఉంది. మరి దీనిని ఎదుర్కొనే భాగంగా మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి మరి ఒక యాప్ ను రూపొందించి దానికి ఒక స్కానర్ క్యూఆర్ కోడ్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు మరి ఇందాక శశిభూషణ్ గారు చెప్పినట్లు
ఆ రోజు మన అధినాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నటువంటి ఈ యాప్, డిజిటల్ యాప్ మరి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇది ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. మరి ఆ సందర్భంగా ఇవాళ గుడివాడలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు ఇవాళ మనం కూడా ఆవిష్కరణ జరుగుతూ ఉంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మరి అట్లాగే ప్రజలకి జరుగుతున్న అన్యాయాన్ని మనం చెప్పలేకపోతున్నాము. మరి రానున్న రోజుల్లో మనకి ఏదైతే జరుగుతుందో మరి అది మనం మరి ఎలాగైతే మన పార్టీ ఆఫీస్ కి మన అధినాయకుడికి ఎలాగైతే తెలియాలని చెప్పేసి అని ఆయన ఆలోచించి మరి ఈ యాప్ని మరి ఆయన ప్రవేశ
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం భీమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఈ రోజు శ్రీ కొండలమ్మ అమ్మవారు శ్రీ సరస్వతి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ అమ్మవారికి సహస్రనామార్చన, సకల విద్యాభివృద్ధికి శ్రీ సరస్వతి మూలమంత్ర హవనములు చేశారు. విద్యార్థులచే సరస్వతి దేవి పూజ కార్యక్రమం చేయించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు, దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ ఈడే మోహన్ అమ్మవారి దేవస్థానంలో ఏర్పాట్లను పర్యవేక్షించి కుంకుమ పూజ మరియు హోమంలో పాల్గొన్నారు.
పుష్కరస్వజా స్వాహా అప్సరాసు జయ మేధా గంధర్వేషు జయన్మనః దైవీ మేధా సరస్వతీ సామా మేధా సురభిర్జగత.
శ్రీ మాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఎనిమిదవ రోజు శ్రీ కొండలమ్మ అమ్మవారు సరస్వతీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దేవీ నవరాత్రుల సందర్భంలో వచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు కూడా మా దేవస్థానం చైర్మన్ శ్రీ ఈడే మోహన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు, సిబ్బంది సమిష్టిగా అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నారు. అదేవిధంగా ఈ రోజు మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివ సంతోష్ శర్మ గారి ఆధ్వర్యంలో ప్రాతకాలార్చన, సరస్వతి హోమం, తదనంతరం వివిధ కార్యక్రమాలు చేయడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా భజన కార్యక్రమం, కోలాట కార్యక్రమం తదితర కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధాన ఘట్టమైన శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవంలో ప్రధాన ఘట్టమైన శ్రీ దుర్గాష్టమి రోజున శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఎనలేని విధంగా ఎంతమంది వచ్చినా సరే భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం రేపు జరుపుటకు మా దేవస్థానం వారు అందరం కూడా కృషి చేసి అన్ని ఏర్పాట్లు, అన్న సమారాధనకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాం. అదేవిధంగా రేపు ఉదయం తొమ్మిది గంటలకు కుంభం పోయే కార్యక్రమం గౌరవనీయులు గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు కూటమి నాయకులచే కుంభం కార్యక్రమం, కుంభం పోయేట కార్యక్రమం కూడా జరుగును. అదేవిధంగా వివిధ మేళతాళాలతో అనగా కేరళ నృత్యం, శక్తి వేషాలు, గెరగ నృత్యం, బ్యాండ్ మేళం, సినిమా, కోలాట కార్యక్రమాలు, వివిధ నృత్యములతో వేమవరమే కాకుండా పరిసర గ్రామాలైన నాగవరం, వడ్లమన్నాడు, వేమవరం పాలెం, ఉత్తర పద్మాల పాలెం, ఆఖరిగా కౌతవరం గ్రామంలో ఈ నగరోత్సవం, గ్రామోత్సవం కార్యక్రమం పూర్తవడం జరుగుతుంది. మా సభ్యులందరూ కూడా విశేష కృషి చేసి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కావున యావన్ మంది భక్తులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.